హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. ఇక మా చిన్నోడైతే ఈరోజు తొమ్మిది ఫైవ్కి లేచిండాడు. లేచి వానికి టాయిలెట్ వచ్చినట్టుంది, అటు ఇటు మస్తు ఉండు. ఇక లేచి టాయిలెట్ అయితే పంపించిన. ఇక అప్పటి నుంచి వండుకుంటలేడు. నాకు పని ఉంది, నేను పని చేసుకుందాం అనుకుంటే వాడు అస్సలు వండుకోవట్లేదు. అలారం కంటే ఫస్టే లేచిండాడు. పండడం చెద్దరు కప్పితే మమ్మీ మమ్మీ అని ముఖం మీకు చెద్దరంతా గుంజేస్తుండు. అదంతా ఆడబట్టాడు. నాకైతే కొంచెం నిద్ర వస్తుంది, వానికైతే నిద్ర మొత్తం ఏం చూడరు. ఇంకా ఆడుతున్నాడు బావా. శ్రద్ధ శ్రద్ధ లేచింది, ఊరికి వెళ్ళిందని మమ్మీ మమ్మీ తూతు అంటాడు. తింటా ఏమన్నా తిండి కావాలన్నట దానికి. ఏంటి అక్కనా అక్కనా? టైం ఐదు ఇరవై ఐదు అవుతుంది. ఇక లేచి పని చేస్తాను. ఐదు పదికి పెట్టింది నేను, ఐదు బరాబర్ ఐదు ఐదుకి లేచింది. ఇంకా బయట కొంచెం మసక మసక ఉంది, చూపిస్తుంది. అదే లేచి లైట్ వేసిన. ఈ లైట్ ఉంటే కిచెన్ లైట్ ఉంటుంది, కిచెన్ లైట్ బంద్ చేసి లైట్ వేసిన. నిద్ర వస్తలే, నిద్ర ఎప్పుడో పోయిందానికి లేవంగానే. దాసేద్దా గేట్ తాళం వేసిన, గేట్ తాళం తీసి బయట నువ్వు తెల్లారింది. మస్క మస్క జర జర ఉంది. లేచి మావాడు వస్తాను, బయటకు వస్తాడు. అవునా, వెనకనే బయట కన్నా వెనకనే వస్తున్నాడు. గేట్ తాళం వేస్తాను. ఆయనకి గేట్ అలా గేట్ వేస్తే బయటకు పోయి ఆడుకుంటాడు. అది అదే చూస్తున్నాడు. కానీ బయటకు చల్లడానికి అయితే నీళ్ళు పట్టాలి ఫస్ట్. నీళ్ళు పడితేనే బయట చల్లడానికి వస్తుంది. పైపు ఉంది కానీ నీళ్ళ పైపు ఈడ పట్టడానికి వస్తుంది వరండా. ఇదైతే పొద్దునకి మొత్తం కడిగేసిన వరండా మొత్తం. ఆ పైప్ అందుకే ఉంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇట్లా ఫ్రైడే రేపు అంటే బేస్తవారం నైట్ కడిగేస్తున్నా. ఇవి ఫ్రైడే రోజు పొద్దున అంటే బావలు ఎవడు నీళ్ళు పట్టమంటే పట్టడు, నాకు పని లేట్ అవుతుందని చెప్పి కడిగేసిన. నాన్న డాగు సబ్బు అది నీళ్ళు నింపి రావాలి ఇప్పుడు. ఆడనేమో నల్ల సన్న వస్తుంది నీళ్ళు. ఇంకొక నల్ల వేసుకోవాలి.
ఇది పెట్టి నింపుపో, నల్ల పట్టుపో, నల్ల పట్టుపో, నల్ల గిటు గిటు ఆడ పట్టుకో, ఆడ పట్టుకో పో. నల్ల పడతాడు. ట్యాప్ ఇప్పు, ఇప్పిండు. ఇది పెద్ద ప్రాసెస్, ఇది తీసి నీళ్ళు పట్టుడే సాంపాన్ టైం అయిపోతుంది. నా నీళ్ళు పట్టు. అదే రెండు వింటే ఆడ సరిపోతాయి చల్లడానికి. వాడు ఇక నిండే అలా పోస్తాడు, మగ్గిస్తాడు వాడు. నేను నూకు ముందుకు లేస్తే అట్లా వేస్తాడు. అమ్మ ఇల్లు పెద్ద ఉంటే తిరగడానికి సరిపోతుంది తెలుసా, అటు ఇటు. అలా పోయి అలా పోయి ఇటు అలా పోయి వాటర్ అలా పోయి అలా పోయి అలా పోయి అలా పోయి అలా గిల్ల పోయి అలా పోయి అలా బాగుండదు. ఇల్ల పోయి ఇల్ల పోయి అలా పోయి పోయి మొత్తం పోయి మొత్తం పోయి. వాళ్ళ మట్టి అవుతుంది. బండి ఇటు వస్తుంది నీళ్ళు చల్లితే అటుకెళ్ళి తెలుసా. బా నేను గాలి మస్తు వచ్చి అసలు ముగ్గు కూడా ఏరలే నిన్న. రోజు సిక్స్కి వస్తాడు, సిక్స్ నుంచి సిక్స్ టెన్ లోపు. ఇక క్యాబ్ ఎట్లనే మెల్లగా మెల్లగా రోజు. ఇప్పుడు ఎట్లా పడుతుందా క్యాబ్ పెట్టి పో. రోజు ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు బ్యాగ్. తేపో ఇచ్చా తీసుకుని రా, గేట్ పెట్టేసి.
హాఫ్ లీటర్ పాలు హాఫ్ లీటర్ తాగుతాను.
వన్ గడి డాడీకి, వానికి డాడీకి ఇస్తాడు, డాడీకి ఇస్తాడు. నిన్న తీసుకెళ్ళి డాడీ బావా నీకోసం వస్తుండు.
అదట అది ఇయ్యంగానే పట్టుకొని వస్తున్నాడు నీకోసం తెలుసా?
వాటర్ బాటిలా నాకేనా ఇచ్చుడు?
నీకు దా నాకే నాన్న మమ్మీకి చూసిన
ఇప్పటి నుంచి మా డాడీ అలవాటు అయింది, మా మమ్మీకి అలవాటు కాలేదు.
ఈ మధ్యలో మొత్తం బావకు బావ చెప్పినట్టు వింటున్నానంట. అంతకుముందేమో నేను
నైట్ కూడా లేచి డాడీ మా డాడీ నా దగ్గరనే అంటుండు మాట.
అప్పుడేమో నా నాతో ఉండేప్పుడు, ఇప్పుడు ఒక్కొక్కసారి మబ్బులు లేస్తే ఫైవ్కి ఫైవ్ థర్టీకి లేచినప్పుడు టాయిలెట్ పోసి వచ్చి డాడీ దగ్గర పోయి మంచిగా వండుకొని కాలు కాలు మొత్తం చేస్తాడు. అప్పుడేమో నన్ను అస్సలు ఇడు నన్ను ఇడవపోవు.
సూపర్ అయినాం మేమిద్దరం. ఇక ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చినాక ఎక్కువ నేనే పట్టుకుంటున్నా. మరి నువ్వు ఎలా పట్టుకుంటున్నావు? నీ పని నువ్వు చేసుకుంటున్నావు. వాడు ఎటు పోయినా నేనే ఎత్తుకురావాలి, నేనే చూసుకోవాలి.
అబ్బా
మట్టి తింటప్పుడు కూడా మమ్మీ మిషన్ కుట్టుకుంటుంది.
ఓ తినబెట్టి నువ్వు
డాడీ ఇప్పుడు వీడియో అప్లై చేసిన ఎంత కష్టపోయినా అది.
తినబెట్టి నువ్వు తినబెడతావు అంతే.
తాను వాళ్ళు చేస్తారు, వాళ్ళు బట్టలు పెడతారు,
అదొకటి. బట్టలు పిండుడు వానికి తెలుసా అది?
అన్నీ నేను వేస్తా, చూసుకుని మాత్రం బాగా చూసుకుంటాడు.
అట్లా
ఇక ఎట్లా ఉంటే చూసుకున్న వాళ్ళ ప్రేమ అంటారు, చేసిన వాళ్ళ ప్రేమ ఉండదు.
అంతే మరి. సినిమా డైరెక్టర్ల కంటే హీరోలకే ఉంటుంది మొత్తం.
పనంతా కంప్లీట్ అయిపోయింది. స్నానం చేసి దీపం అయితే పెడుతున్నా. ఆ రోజు ఫ్రైడే కాబట్టి నేనైతే వారంలో రెండు రోజులు ఫ్రైడే సాటర్డే రెండు రోజులు పెడతా. ఇంకోటి ఫొటోస్ అయితే నెలకు ఒకసారి కడుగుతా. ఇట్లా అమాస వెళ్ళినాక అట్లా అప్పుడు కడుగుతారని అంటే అప్పుడు నుంచి అప్పుడు అట్లా కడుగుతున్నా. అంతకుముందు అయితే వీక్లీ వన్ టైం కడిగేదాన్ని. శుక్రవారం శుక్రవారం కడిగి ఇట్లా దీపం పెట్టేదాన్ని. ఇప్పుడైతే మా అక్కట్లో కొంతమంది చెప్పడం వల్ల ఏంటంటే మంత్లీ వన్ టైం కడుగుతున్నా. మా ఇంట్లో ఉన్నది ఒకటే ఫోటో, ఏంటి వెంకటేశ్వర స్వామి ఫోటో. ఈ లింగం అయితే మొన్న ఏంటిది అరుణాచలం పోయినప్పుడు ఆడ తీసుకున్నాము. కానీ ఆ లింగంతో పాటు నంది కూడా తీసుకుని ఉంటే బాగుండేదని అందరూ అన్నారు. అంటే మళ్ళీ వచ్చినాక అనుకున్నాము, ఆడ తీసుకోలేదు నంది. నంది తీసుకుంటే బాగుండు. ఇక ఇదేమో తాబేలు. ఇది మొన్న మా అన్న తిరుపతి పోయినప్పుడు తెచ్చిండు. మేము ఫోర్ మంత్స్ బ్యాక్ ఏమో మా అక్క వాళ్ళము, అన్న వాళ్ళము, నేను పోయినాము. మళ్ళీ రీసెంట్గా మా అన్న వాళ్ళేమో మా చిట్టం పోయారు, వాళ్ళతో పోయిండు అన్న. పోయినప్పుడు ఇది తెచ్చిండు. ఈ లింగం ఏమో మేము పోయినప్పుడు తెచ్చినాము. వన్ ఫిఫ్టీయో టూ హండ్రెడ్ లింగము. మేము పోయినప్పుడు అయితే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయలేదు. ఎందుకంటే మేము తిరుపతిలో ఆ ఏడు కొండలు నడిచేసరికి మాకైతే కాలు నొప్పి పెట్టినాయి. మళ్ళీ ఎప్పుడన్నా అరుణాచలం పోయినప్పుడు మాత్రం గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నాము. అయితే మేము మొన్న అసలు వీలు అవగానే మా ఆడనే అంత అలసిపోయినాము. ట్రై చేద్దాం అనుకున్నాం కానీ వీలు కాలేదు. కాబట్టి నెక్స్ట్ టైం అయినా ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాము. తులసి మొక్క కూడా ఫ్రైడే సాటర్డే రెండు రోజులు పెడతా. ఇక మా ఇంటికాడ అయితే లేకుండే, ఇదైతే ఉన్నది, మంచిగా అనిపించింది. ఇలా దీపం పెట్టేది కొనుక్కొచ్చిన, అంతకుముందు అయితే లేదు. ఇక మొన్న షాపింగ్ పోయినప్పుడు కొనుక్కొచ్చి అందులో అయితే దీపం పెడుతున్నా. గాలి అయితే విపరీతంగా వస్తుంది.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పాలు తెచ్చినాం. అప్పుడు గంట అయ్యే పాలు ఇచ్చిపోయినా. ఇప్పుడు
అయితే నైట్ అయితే నేను ఇట్లా పల్లీలు ఉడకబెడదామని నానబెట్టిన ఉడకబెట్టలేదని చెప్పిన కదా, ఇక ఇప్పుడైతే ఉడకబెట్టేస్తున్నా. తీసుకో తీసుకోతాం, లేదంటే ఇక్కడ నన్ను ఉంచిపోతాం, ఎందుకంటే నిన్న పొద్దున్న దాకా నాన్న ఖరాబ్ అయిపోతాయి. ఉడకబెట్టి పెడితే నైట్కైనా ఉంటాయి అట్లా.
ఈ యూట్యూబ్ వచ్చింది.
ఇక అన్నం పెట్టుకోవడానికి అయితే పులిహోర చేసుకోదాం అనుకుంటున్నాము. రైస్ అయితే పొద్దున్న కడిగిన, చాయ్ పెడితే చాయ్ పెడుతున్నా, ఇటు పాలు కాగుతున్నాయి. అన్నం వండేసి నిమ్మకాయ అన్నం చేసుకుని తింటాం, లెమన్ రైస్. ఇక దానికోసమే బాక్స్ ఇది. టిఫిన్ ప్లేట్ కొనుక్కోవాలి, మరి టిఫిన్ ప్లేట్ లేవు మన దగ్గర, లేకపోతే ఇస్తరాకుండా కట్ చేసుకుని తింటారు. అయితే మళ్ళీ ఎట్లయినా వన్ వన్ కని చెప్పినాము, వన్ కంటే మేము అయిపోయేసరికి రెండు ఇట్లా అవుతుండొచ్చు.
తీసుకో.
పొద్దున్న ఏమైనా టిఫిన్ చేసి పోతాము. ఇక మళ్ళీ వస్తే
ఫోర్ ఫైవ్ వచ్చే వరకు ఐదు ఆరు అవుతుండొచ్చు టైం నాకు తెలిసి.
అందుకే అది ఒకవేళ అది అయిపోయినాక వచ్చేటప్పుడు కార్లో తినేసుకుని రావచ్చు, లేదంటే ఒక దగ్గర ఆగి అన్నం కలిసి తినే కార్లో తినచ్చు అని చెప్పి తీసుకుపోతున్నాం. డాడీ వచ్చేటప్పుడు నేను తిందామయ్యే నిన్న నైట్ అడుగుతుంది, మళ్ళీ అన్నం తీసుకోగానే ఆగలేదు, వచ్చేటప్పుడు నేను తిందామా డాడీ పొద్దు మీకు అడుగుతుంది ఆమె.
ఈయనే చేసుకున్నా, ఈయనే చేసుకున్నా తీరా.
అందుకే మేము ఇట్లా ప్రిపరేషన్ చేస్తున్నాం. ఈ గడ్డి గడ్డి తినొచ్చు
నాకు బయట తినాలని చాలా ఇష్టం, కానీ మా డాడీ ఓన్లీ
కాదు. ఇంట్లో తినవా చికెన్ బిర్యానీ మనం చేస్తే ఏం లేదు సండే రోజు
ఐస్ క్రీమ్ బ్రెడ్ తప్ప ఏం కొనడు మా డాడీ బయట. ఐస్ క్రీమ్ బ్రెడ్ తప్ప ఏం కొనడు.
అవి మనం తయారు చేసుకోవడం కష్టమవుతుందని.
ఐస్ క్రీమ్ బ్రెడ్ తప్ప ఏం కొనడు. కేక్ కూడా కొంటే ఒకటేసారి కొంటాడు, లేకపోతే అప్పుడు చేసినట్టు ఫాదర్స్ డే రోజు చేసినట్టే చేస్తాం మళ్ళీ ఇంట్లో. ఫాదర్స్ బిస్కెట్ కేక్ చేసినట్టు మా డాడీ. కొంచెం
తినేసి ఇది
కొంచెం తీసి డాడీ జాగ్రత్త డాడీ
ఇదే మళ్ళీ పెట్టేస్తా,
నేను
ఆయనకే పెడతా ఇలా, మళ్ళీ మిగిలి వచ్చింది సరే,
మా ఇంట్లో టిఫిన్ బాక్స్
పెట్టు వస్తే తినొచ్చు కానీ వచ్చినాక తిన
ఎందుకంటే మళ్ళీ ఆడ ఆకలి అయితే ఆడ ఆకలి అయితే మనకు ఒవ్వలు పెడతారు కాబట్టి కొంచెం మిగిలి వచ్చింది సరే కానీ
మెల్లగా తిను.
తినేసి
బాగుంది డాడీ.
తింటాను కొంచెం తినేసి ఇది.
నాకు ఇంకా రెడీ కాలేదు, డ్రెస్సులు వేసుకోవాలి. రెడీ అయినాక మళ్ళీ పోయేటప్పుడు ఇక తీస్తాము. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది పని అంతా. లోపల పెట్టేసినాం అంతా, బాక్సులు గిక్సులు అన్నీ రెడీ చేసి పెట్టినాం. అన్నానికి గిన్నానికి అన్నిటికీ చెంచాలు పెట్టుకున్నాం, అన్నం పెట్టుకున్నాం. టిఫిన్ ప్లేట్ తీసుకోవాలి పోయేటప్పుడు అంటే. ఇక
హాయ్ అండి, రెడీ అయితే అయిపోయినాము. వెహికల్ అయితే వస్తున్నాడు, ఫోన్ చేసిండు బావ అయితే. ఎట్లుందో కామెంట్ చేయరు. మా అక్క చీర, నా చీర అయితే కాదు ఇది, ఎగ్జాక్ట్ నాకు ఇట్లుంటుంది కానీ నాది చెప్పింది కదా, నాదేమి కాపీ అది గ్రీన్ కలర్ ఉంటుంది. ఇద్దరికి సేమ్ బ్లౌజులు కూడా అన్నీ, అంటే నా బోట్ నెక్ ఎట్లుందో మంచిగా బాగా పెట్టుకున్నా.
మట్లేక పోయిండు
నా జుట్టు నా జుట్టు ఒక ఫోటో తీయవా?
ఏమో శ్రద్ధకి అయితే వెరైటీ గిఫ్ట్ చేసిన
మా అమ్మ చంపే చంపేసింది ఎలా జుట్టు నన్ను.
ఏదిరా?
కానీ ఎట్లా ఉంది అంటారు చేసా.
ఎందుకంటే ఇంత రెడీ అయిపోవాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుందేమో.
సింపుల్గా లేచి చాయ్ తాగి పోవచ్చు.
కానీ మా జర ఇక
ఏమో చిన్న కదా బయట ఇడ్లీలు సింపుల్గా తినబెట్టాలి.
పొద్దున్న తినలేవాడు.
తినబెట్టలేదు ఎందుకంటే చెప్పాను, మళ్ళీ మోషన్ పోతాడని తినబెట్టలేదు. నేను చెప్పాలంటే బయట పోయినప్పుడు పిల్లల్ని కూడా కంట్రోల్ పెట్టుకుంటారు, మళ్ళీ కంట్రోల్ ఉండాలి పిల్లలు పోయి
వాడు ఇప్పుడు పోయిండు, ఈడ ఇంక అదృష్టం మంచిగా ఉండి ఈడ పోయిండు, లేకపోతే బయట పోతే జర ఆగమాగం.
ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ పోతాడా పోదా అనేది ఇక తర్వాత విషయం.
మళ్ళీ ఇంకోటి ప్యాంపర్ వేసుకోవడం, వాడు ప్యాంపర్ వేసుకుంటే ఏం కాదు, ఇప్పి పడేసిన ప్యాంపర్ వేసుకుంటే కీకలు పెడతాడు.
కేకలు పెడతాడు.
తిరుపతి పోయినప్పుడు గుళ్ళో పోయినప్పుడు వేస్తే మస్తు ఏడ్చిండాడు. టాయిలెట్ కూడా ఇలా టెన్షన్ వాడు ప్యాంపర్ వేసిన అట్లా భయం అవుతుంది. ప్యాంపర్ వేసుకుంటే ఏం కావాలి వేసుకో తీసుకోతున్నా. వాడు అన్నప్పుడు కార్లో వేద్దాం అనుకుంటున్నాం మెల్లగా, చూడాలి మరి ఏం చేస్తాడు ఏం.
ఇక కారు వచ్చినాక వెళ్తాం ఇక.
ఎందుకంటే చిన్నప్పటి మనం చిన్న అలవాటు చేయలే ప్యాంపర్లు. మేము మ్యాక్సిమం టాయిలెట్ ఓపించుడు, లేదంటే పోసిన షెడ్ పిండేసి.
కారు అయితే వచ్చింది. అదే కారు.
అయితే రూట్ మ్యాప్ పెడితే ఏంటంటే అటు పోతుంది, యాక్చువల్లీ ఇట్లా వస్తే దగ్గర ఉంటుంది.
దా. ఏ లేవురా, ప్యాంట్ వేసావు ఇట్లేనా?
ఏ ఉండను అల్లేస్తా పాయింట్
సరే
గిట్కలు వస్తుంది తోమాసలు వచ్చింది.
ఇటు బ్యాగ్ అటు పెట్టుకో అన్న,
ఆయన లెఫ్ట్ తీసుకుంటే
ఇటు తింపు. అటు నుంచి పోవాలి.
ఆడికి వచ్చినాక కిరాణా షాప్ లెఫ్ట్ తీసుకుంటే చక్కగా ఇడికి వస్తుంది.
దారా
లోపల షీట్.
అటు పెట్టుకో ఉంటుంది.